అసలు ఇంత ప్రేమ కన్నా ఈ కులం ఎలా ఎక్కువైందిరా? కులం అంటే ఏంటి? మనం చేసే పని. పనిలో తక్కువ ఎక్కువ ఏంట్రా? మీ నాన్న చేసే పని నువ్వు చెయ్యట్లేదు, మరి నీకు ఆ కులం ఎలా వచ్చింది? మనిషి చేసే పని మారుతున్నప్పుడు కులం కూడా మారాలి. ఒకడు ఒక సంవత్సరం చేసే పని రేపొద్దున వేరేదో పని చేస్తున్నాడు, ఇంకో సంవత్సరం ఆ పని చెయ్యట్లేదు.
నువ్వు చెప్పింది విన్నాక నాకు భయంగా ఉందిరా. ఒకవేళ నిజంగా అలా జరిగితే?
అసలేంట్రా ఈ కులాలు? మా ఇద్దరికీ ఎంత ప్రేమ ఉంది. అసలు చనిపోయేటప్పుడు కూడా నాకు అమ్మకన్నా ముందు అంజలియే గుర్తొచ్చిందిరా. తనకు కూడా నేనంటే అంతే ఇష్టంరా. అసలు ఇంత ప్రేమ కన్నా ఈ కులం ఎలా ఎక్కువైందిరా?
ఎంతైనా మనం తక్కువ కులోళ్ళం కదరా, వాళ్ళు పెద్దోళ్ళు.
అసలు ఈ తక్కువ ఎక్కువ ఎవడు పెట్టాడ్రా? కులం అంటే ఏంటి? మనం చేసే పని. పనిలో తక్కువ ఎక్కువ ఏంట్రా? నిజంగా మాట్లాడితే మీ నాన్న చేసే పని నువ్వు చెయ్యట్లేదు, మరి నీకు ఆ కులం ఎలా వచ్చింది? మా నాన్న వ్యవసాయం చేసేవాడు, నేను బీటెక్ చదివాను, రేపొద్దున సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. మరి నాకు మా నాన్న కులం ఎందుకు వస్తుంది?
కానీ కులం అంటే మారదు కదరా.
మారాలరా. మనిషి చేసే పని మారుతున్నప్పుడు కులం కూడా మారాలి. అప్పట్లో మారలేదేమో, ఇప్పుడు ఒకడు ఒక సంవత్సరం చేసే పని రేపొద్దున వేరేదో పని చేస్తున్నాడు, ఇంకో సంవత్సరం ఆ పని చెయ్యట్లేదు.
ఎవరే పని చేసినా మనుషులు అన్నాక కులమత భేదాలు ఉంటాయి కదరా.
మతంతో ప్రాబ్లం లేదురా. ఎందుకంటే ఒకడికి ఒక మతం నచ్చకపోతే సులభంగా ఇంకో మతంలోకి మారిపోవచ్చు. కానీ కులం అలా కాదే, పుట్టినప్పుడే ముద్ర వేసేస్తారు.
ఎన్ని చెప్పినా వాళ్ళు పెద్ద కులస్తులు కదరా.
వాళ్ళు చేసే పనేంట్రా?
కొబ్బరికాయల వ్యాపారం.
నేను రేపు పొద్దున సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నిజంగా ఇప్పుడు గనక మనం కులాలను విభజిస్తే అందరికన్నా పెద్ద పని, అన్నిటికన్నా పెద్ద కులం చదువుకున్న వాళ్ళదే కదరా. అయినా ఈ క్యాస్ట్ రిజర్వేషన్లు పెట్టి మేం చదువుకున్నాక పెద్దవాళ్ళమయ్యాక మళ్ళీ అదే కులం తక్కువతనంతో చూస్తే ఇంకా ఈ క్యాస్ట్ రిజర్వేషన్లకి అర్థమేముందిరా?
ఇవన్నీ నేను సినిమాల్లోనే విన్నానురా.
సినిమాల్లో చెప్తూనే ఉంటారు కదరా, అయినా ఎవరు వినరేంట్రా?
అవునరా, అలాంటి సినిమాలు ఆడపిల్లల తల్లిదండ్రులు చూసినప్పుడు వాళ్ళ మనసులో ఏమనుకుంటారా?
ఏమోరా, ఈ క్యాస్ట్ వల్ల మిగతా ప్రాబ్లమ్స్ ఏమో గానీ ప్రేమికుల జీవితాల్లో మాత్రం చాలా విషాదాన్ని నింపేస్తున్నాయిరా. అది నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఎంతమంది జీవితాలరా మనము చూస్తున్నాంగా. ఏదో రాజకీయ ఉపయోగాల కోసం సాగుతున్న ఈ కులమనే నాటకం ఇప్పటికైనా ఆపకపోతే ఎలారా? అప్పట్లో వాళ్ళు పోరాటం చేశారు, ఈ క్యాష్లు రిజర్వేషన్లు అని ఏవో తీసుకొచ్చారు. మనకెంత తెలివున్నా మనం మాత్రం ఏం మాట్లాడట్లేదు.
అవన్నీ మనకెందుకురా, మన పని ఏదో మనం చేసుకోవాలంతే.
ఇదేరా ప్రాబ్లం.
ఛానల్లో mbrraja నటించిన విజయాంజలి అనే ఒక beautiful village love story release చేసేసాము. మీ అందరూ ఈ మూవీని చూసేయండి. ఈ లవ్ స్టోరీ మీ లవ్ స్టోరీస్ కి కనెక్ట్ అయ్యిందో లేదో కామెంట్లో చెప్పేయండి.
తర్వాత రాబోతున్న విజయాంజలి వీడియోస్ కోసం MBR Filmworks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.